Adilabad ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న railway over bridge, under bridge నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. స్థానిక తాంసీ బస్టాండ్ వద్ద పూర్తిగా కేంద్రం నిధులు 107 కోట్లతో చేపట్టే అండర్ బ్రిడ్జ్ నిర్మాణానికి ఎంపీ గోడం నాగేష్ తో కలిసి ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆదివారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో నిర్మించ తలపెట్టిన అండర్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడంతో పనులను అర్ధాంతరంగా ఆగిపోయాయని అన్నారు. ప్రస్తుతం కేంద్రం పూర్తి స్థాయి నిధులతో ఈ పనులు చేపట్టడం జరుగుతోందన్నారు. ఎన్నో ఏళ్లుగా మూతపడిన సీసీఐ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కోసం కృషి చేస్తే తాను ఫ్యాక్టరీని అమ్ముకుంటారని బీఆర్ఎస్ వారు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. బాధితులకు నష్టపరిహారం విషయంలో తాను అండగా ఉంటానన్నారు.
తాటిగూడ, భాగ్యనగర్, ఖుర్షీద్ నగర్, దాదాపు సగపట్నం, సగం ఆదిలాబాద్ అంతా కూడా ఇన్ని సంవత్సరాలు బాధపడ్డటువంటి ఈ యొక్క సమస్యకు road under bridge Tamsi bus stand దగ్గర ఈరోజు మనం పూజ చేసుకునేటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు మహిళా కాలనీ వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు పడ్డ బాధ మనకు కళ్ళారా చూసినాం. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలని ఈరోజు ఆరోగ్యకి భూమి పూజ చేసుకోవడం జరిగింది. దానికి కార్యక్రమం ముఖ్య అతిథులు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ నగేష్ గారు, జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్యామలా గారికి, మున్సిపల్ కమిషనర్ రాజు గారికి కూడా మేము అండగా ఉంటాం, మీరు ముందు కదలాల్సిందే, ఇది కట్టాల్సిందే అని నచ్చయిపోయిన తర్వాత పనిచేయడానికి ముందుకు వచ్చేటువంటి రైల్వే ఆర్అండ్బి కాంట్రాక్టర్లకు, ఆదిలాబాద్ సహకార భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరం తప్పకుండా మాకు మంజూరు కావాలని వచ్చినటువంటి ఆ రోజు ఢిల్లీకి వచ్చినటువంటి ఆ యొక్క road under bridge, road over bridge పోరాట సమితి సభ్యులందరికీ, పత్రికా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. 2017 నుండి ఈ యొక్క ఆర్ఓబికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ రోజు మంజూరు చేసుకున్నాం. మంజూరైనటువంటి దాంట్లో రైల్వే పోర్షన్, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కలిసి ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ రోజు 10 ఏళ్లు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కొంతమంది నాయకులు ఆ ప్రభుత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి పైసలు ఇవ్వలేదు.
దాని కారణంగా ఈ పనులు అట్లనే ఆగిపోయినాయి. మరి అదేవిధంగా రెండేళ్ళైంది, ఈ రాష్ట్రంలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చిల్లి గవ్వ ఇయ్యలేదు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తలేవు కాబట్టి కేంద్రం నుండైనా సరే ఈ ఆదిలాబాద్ ప్రజలు పడుతున్నటువంటి బాధని దూరం చేయాలన్నటువంటి ఆలోచనతో నేను గౌరవ పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రుల సహకారం తీసుకొని రైల్వే శాఖ మంత్రి గారి దగ్గరికి ప్రత్యేకంగా వెళ్ళి, ఇది భారతదేశంలోనే 100కి 100% కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మిస్తున్నటువంటి మొదటి ప్రాజెక్టు. చాలా మంది అనుకున్నారు గతంలో 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించిన వాళ్ళు 10 ఏళ్ళు ఆదిలాబాద్ నుండి అవకాశం తీసుకున్నారు, యాడికెళ్ళైతుంది ఎట్లయితుంది అని అన్నారు. ఎప్పుడు కూడా అపశకునం మాటలే మాట్లాడుతుండే, కాకుండా పుల్లలు పడుతుండే. వాళ్ళందరికీ చెప్పదలుచుకున్నా, ఆనాడు 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన మీరు చెయ్యలేనటువంటి పనులు చేస్తే మీకెందుకు ఇంత కళ్ళమంట? మూతబడినటువంటి 30 ఏళ్ల నుంచి సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపించాలని ప్రయత్నం చేస్తే ఇప్పటికే కూని రాగాలు మొదలుపెట్టిండ్రు. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ సీసీఐని అమ్ముకుంటాడట అని దుష్ప్రచారం చేసేటటువంటి మూర్ఖులారా, 30 ఏళ్ల నుంచి మురుగుతున్నటువంటి సమస్యని నేను పరిష్కారం చేయాలని ప్రయత్నం చేస్తే మీకెందుకు ఇంత కళ్ళమంట ఉన్నది? ఆదిలాబాద్ ప్రజలారా, ఒక్కసారి మీరంతా కూడా అర్థం చేసుకోవాలా. ఏ సమస్యనైతే పరిష్కారం కాక పెండింగ్ ఉన్నదో దానికి నేను పూర్తిగా నా వంతు ప్రయత్నం చేస్తున్నా. ఒక పక్క రాదనుకున్నటువంటి ఆదిలాబాద్ ఎయిర్పోర్టు మంజూరైపోయింది. ఆదిలాబాద్ ఎయిర్పోర్టు మంజూరైతుందంటే ఆ రోజు చాలా మంది కొంత నగిండు. ప్రత్యేకంగా 10 ఏళ్లు పాలించిన వాళ్ళైతే ఏమున్నది ఆదిలాబాద్ లో, ఎట్లొస్తుంది ఎయిర్పోర్ట్ అని ఎగతాళి చేసిండు. ఈ రోజు ఆదిలాబాద్ లో ఎయిర్పోర్టు మంజూరైంది, డిఫెన్స్ ఎయిర్పోర్ట్ ట్రైనింగ్ సెంటర్ వస్తా ఉన్నది. ఈ రోజు రైలు అండర్ బ్రిడ్జ్ పూర్తిగా అయిపోతుంది ఇంకొక 3 నెలల లోపల. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా 3 నెలల లోపల పూర్తి చేస్తాం. దీనికి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం సహకరించకున్నా 100కి 100% ఢిల్లీకి వెళ్లి కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి ఈ రోజు భూమి పూజ చేస్తాం.
మంజూరు ఇవ్వడం జరిగింది. LC number 30, తర్వాత LC number 29. ఇందాక తను చెప్పినట్టుగా స్టేట్ గవర్నమెంట్ రైల్వే పోర్షన్ అయితే ఎంతైతే ఉందో రైల్వే పోర్షన్ చేయాలి, తర్వాత మిగతాది స్టేట్ గవర్నమెంట్. స్టేట్ గవర్నమెంట్ ఆ రోజు పరిస్థితి తెలుసు, అడిగినా చేయకుండా 10 సంవత్సరాలు, ఈరోజు 2025-26కు వచ్చినాం. 10 సంవత్సరాలు ఆ ప్రభుత్వం 8 సంవత్సరాలు అయితే ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలు తాత్సారం చేసినటువంటి విషయం ఒకసారి మనం గుర్తుంచుకోవాలి.
ఆ విధంగా ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు, కోస్తే కూడా మా దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు కదా. మేము ఏదైనా పైసలకు పోతే మమ్మల్ని దొంగల్లాగా చూస్తున్నామని చెప్పేసి అంటున్నారు కదా, తెలుసు కదా మీకు. అందుకోసం మేమిద్దరం కూడా ఇప్పుడైతే ఒకటే పార్టీ కాబట్టి ఇద్దరము నేను గెలిచిన నాటి నుంచి కూడా ఈ 2-3 విషయాలు పడి, ఎందుకంటే కొంత సమయం తీసుకుంటే నేను కూడా గెలిచిన రోజు నుంచి కూడా వారు మొదటి నుంచి, ఎందుకంటే స్టేట్ లో డబ్బులు లేవు అని చెప్పేసి ఇతను ఇందాక చెప్పినట్టుగా 100కి 100% కేంద్ర ప్రభుత్వం యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నుంచే నిధులు తీసుకొచ్చి ఈ రోజు కంప్లీట్ చేయడానికి పూనుకోవడం జరిగింది. ఎయిర్పోర్ట్ గురించి 2014లో ఎయిర్పోర్ట్స్ అకాడమీ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే కోరుకున్నది. 1500 ఎకరాలు కావాలని చెప్పేసి రాష్ట్రానికి రాసింది. ఆ రోజు అడిగిన ఆ రోజు ప్రభుత్వానికి మంత్రులకి ఇబ్బంది ప్రభుత్వము ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏమన్నారో మొన్నటి వరకు ప్రజాప్రతినిధి వ్యక్తికి తెలుసు. నేను అసెంబ్లీ అదే మాదిరిగా నేను అయితే సెక్రటరీని బైసన్ పోలో గ్రౌండ్ లో ప్యారడైజ్ దగ్గర బైసన్ పోలో గ్రౌండ్ లో అసెంబ్లీకి సెక్రటరీకి నేను జాగా అడిగిన డిఫెన్స్ వాళ్ళకి ఆ జాగా ఇస్తలేరు కాబట్టి ఆదిలాబాద్ లో 1500 ఎకరాలు నేను ఇయ్యని చెప్పేసి కరాఖండికంగా మొన్నటి వరకు ఉన్నటువంటి ఈ మంత్రి లేకపోతే ఆ ఎమ్మెల్యే ఆయనకు తెలుసు. ఆ రోజు ఇయ్యకపోవడం వల్ల 10 సంవత్సరాలు లేట్ అయింది. నేను మీ అందరి దయతోటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత జూన్ మాసంలోనే పాయల్ శంకర్ గారు శాసనసభ్యునిగా ఢిల్లీకి వచ్చారు. ఎందుకంటే నేను ప్రమాణ స్వీకార సందర్భంలో నా దగ్గర లెటర్ ప్యాడ్ కూడా లేదు, కొత్త లెటర్ ప్యాడ్ లేదు. కొత్త లెటర్ ప్యాడ్ లేకుండా మామూలు ఒకటి జిరాక్స్ తీసి మేమిద్దరం కూడా రాజ్నాథ్ సింగ్ దగ్గర పోయినాం. ఆయన ఎమ్మెల్యేగా, నేను పార్లమెంట్ సభ్యునిగా చెప్పినాం. రాజ్నాథ్ సింగ్ గారు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి భూమి సేకరించి ఇవ్వలేదు అని చెప్తే నేను తప్పకుండా చేస్తాను విధాయక్ గారు, అదే మాదిరిగా సాంసద్ గారు అని చెప్పి చెప్పడం వల్ల లెటర్ ఇస్తే ఈరోజు డిఫెన్స్ సంబంధించినటువంటి భూమి కూడా ఈరోజు కేటాయించి ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా నేను చేస్తాను.